నందు క్రైస్తవ సహోదరులందరికీ, ప్రవీణ్ పగడాల గారిని ప్రేమించిన క్రైస్తవేతరులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరికీ తెలిసిందే, ప్రవీణ్ పగడాల గారు మన మధ్యలో లేరు. ఆయన మన మధ్యలో లేనందుకు తెలంగాణ, ఆంధ్ర క్రైస్తవులు చింతించిన వాళ్ళు, బాధపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. ఎందుకంటే ఆయన దేవుడు తనకిచ్చిన జ్ఞానంలో తన వంతుగా తన తరం వారికి సేవ చేసి నిద్రించాడన్న సంగతి మనందరికీ అర్థమైన విషయం. అయితే ఈ సమయంలో క్రైస్తవ్యం మోగబోయింది అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఎంతోమంది సువార్త సభలని, బైబిల్ తరగతులని, మరి ఎన్నో విధాలుగా ఉపవాస కూడికలని ప్రార్థనలు పెట్టుకొని ఉంటారు. కానీ ఈ సందర్భంలో ఏమని మనం ఆ కార్యక్రమాలను నడిపించుకోగలం? ఏమని నడిపించుకోగలం? ఒక పక్క మన సహోదరుని యొక్క ఆ బాడీ మార్చురీ గదిలో ఉంది. ఒక పక్క క్రైస్తవులందరూ కూడా అది యాక్సిడెంటా లేదా ఎవరైనా హత్య చేశారా అనే ఆలోచనలో ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల మధ్య ఏ దైవజనుడు మనస్ఫూర్తిగా వాక్యం చెప్పగలడు? ఏ సంఘం మనస్ఫూర్తిగా వాక్యాన్ని లేదా దేవుని కార్యక్రమాలను ముందుకు నడిపించగలదు? కాబట్టి క్రైస్తవ్యం కొన్ని రోజులు మోగబోయిందని చెప్పాలి. చాలామంది కార్యక్రమాలు ఆపుకుంటారు. ఎందుకంటే ఆయన మరణం క్రైస్తవ్యానికి ఒక తీరని లోటు. ఆయనదనే కాదు, ప్రతి ఒక్కళ్ళది. కాకపోతే ఈయనది ఎందుకంటే ఈయన ఒక ప్రత్యేకమైన విధానంలో ఉండి తన వంతుగా క్రైస్తవ్యానికి కృషి చేసిన వ్యక్తి. కాబట్టి మన సహోదరుని యొక్క బాడీ మార్చురీలో ఉంటే మనం అందరం కూడా ఎంత బాధల్లో ఉన్నామో తెలుసు. వాక్యం నడవదు మనకి, కార్యక్రమాలన్నీ ఆపుకుంటాం. ఎందుకంటే పౌలు గారు తీతు గారు కనపడినందుకు 2వ కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో నెమ్మది లేదు ఆయనకి.
నెమ్మది లేదు. వాక్యం చెప్పడానికనే వచ్చాడు. ఒక వచనం చదువుకొని మనం ముగించుకుందాం. పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో 2వ అధ్యాయం 12వ వచనంలో, క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు మంచి సమయము ప్రాప్తించి ఉండగా, త్రోయకు వచ్చినప్పుడు ఆ దేవుని కార్యక్రమం చెప్పడానికి చేయడానికి నాకు మంచి సమయం ప్రాప్తించి ఉండగా, సహోదరుడైన తీతు నాకు కనబడనందున నా మనసులో నెమ్మది లేక వారి యొద్ద సెలవు తీసుకొని అక్కడ నుండి మాసిదోనియకు బయలుదేరి తిని అన్నాడు. అంటే భూమి మీద కొంత దూరంగా ఉన్న తీతుగారు కనబడకపోతేనే త్రోయకు వచ్చిన పౌలు గారికి తీతుగారు కనబడకపోతేనే వాక్యం చెప్పే మనసు లేక, దేవుని కార్యక్రమం జరిగించే మనసు లేక అక్కడున్న సహోదరుల దగ్గర సెలవు పుచ్చుకొని, సహోదరుడు లేకపోతే నేను ఈ వాక్యం మనస్ఫూర్తిగా చెప్పలేనయ్యా అని వాళ్ళ దగ్గర సెలవు తీసుకొని వెళ్ళిపోయాడు పౌలు గారు తీతు గారు కనపడినందుకు. మరి అలాంటి స్థితిలో ప్రవీణ్ పగడాల గారు కూడా మన మధ్యలో లేరు అని తెలిసి ఏ దైవజనుడు కూడా, ఏ సంఘం కూడా కార్యక్రమాలని మనస్ఫూర్తిగా జరిగించుకోవటానికి మనసు రాదు. అందుకే క్రైస్తవ్యం మోగబోయిన వేళ, క్రైస్తవ్యం మోగబోయింది అనే పరిస్థితులు నాకు తెలిసిపోతుంది. ఏ ఫేస్బుక్లో చూసినా, వాట్సాప్లో చూసినా, ఎక్కడ చూసినా క్రైస్తవులు అందరూ కూడా చాలా దిగ్భ్రాంతిలో, మనోవేదనలో, శోకతప్త హృదయాలతో ఉన్నారు. కానీ క్రైస్తవులకి నేను ఇక్కడ చెప్పగలిగింది ఒకటే, ఆయన బాడీకి పోస్ట్ మార్టం జరిగిన తర్వాత జరిగేంత వరకు కూడా ఎవరూ తొందరపడకుండా క్రైస్తవులైన వారు అందరూ కూడా మనోనిబ్బరంగా ఉండి దేవుని వాక్యాన్ని మనసులో పెట్టుకొని దేవుని వాక్య ప్రకారం అందరూ కూడా క్రైస్తవ పెద్దలు, విశ్వాసులు అందరూ కూడా వాక్య ప్రకారమే ప్రవర్తిస్తూ ప్రవీణ్ పగడాల గారి మనసుకి, ఆత్మకి మనం కూడా శాంతి చేకూర్చేటట్లుగా మన ప్రవర్తన ఉండే విధంగా అందరూ కూడా అట్టి ఆలోచనలు కలిగి ఉండాలని ప్రవీణ్ పగడాల గారి మరణ విషయం మరి మనందరికీ మర్చిపోలేని బాధాకరం కాబట్టి మనందరం కూడా మరి వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేద్దాం. మరి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన కొంతమందిని దత్తత తీసుకున్నారంట, అది విన్నాను నేను. ఆ తర్వాత ఆయన పరిచర్య ఏమవుతుంది ఏంటి అని తలుసుకుంటే చాలా బాధాకరంగా ఉంది. వీటన్నిటినీ కూడా మనం ప్రార్థనలో పెట్టి మరి దేవుడు వారి కుటుంబానికి, వారి సంఘాల యొక్క పరిచర్యకు మరలా ఎవరినో ఒకరిని సామర్థ్యం గల వారిని నిలబెట్టే విధంగా, కుటుంబానికి ధైర్యము, ఆదరణ కలిగే విధంగా క్రైస్తవ్యం మొత్తం ప్రార్థన చేయాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి నేను ముగిస్తున్నాను. మరి అందరికీ సెలవు, వందనాలు.